మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, సంకల్ప మందిర్ నిర్వాహకులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారితో మాట్లాడతాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ముందుగా మీరు గత వీడియోలో చెప్పినట్టు శివరాత్రి రోజు, మహాశివరాత్రి రోజు పూజా విధానం తెలియజేశారు. సో ముఖ్యంగా శివుడికి చాలా ఇష్టమైంది అభిషేకం. సో అభిషేకం విశేషంగా మరి శివరాత్రి రోజు ఎలాంటి అభిషేకం చేయొచ్చు అంటారు? ఎలాంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఆ భోళాశంకరుడి అనుగ్రహం పొందొచ్చు అంటారు?
అభిషేకో శివప్రియ, అలంకారో విష్ణుప్రియ, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, నమస్కారో భాస్కర ప్రియ.
సూర్యుడికి
సూర్యుడికి నమస్కారం చేస్తేనే చాలట. విష్ణువుకి బాగా అలంకారం చేయాలి, ఈశ్వరుడికి మాత్రం అభిషేకం చేస్తేనే సంతృప్తి పడతారు. అయితే మీరు అన్నట్టుగా గత వీడియోలో శివరాత్రి సందర్భంగా ఎలా ముందు రోజు అనగా శనివారం నుంచి ఏ విధంగా సమాయత్తం అవ్వాలి, శివరాత్రి రోజున ఏ ఏ సమయాల్లో పూజలు, ఎటువంటి నైవేద్యము, ఎటువంటి అలంకారము, ఏ పుష్పాలతో అర్చన చేయాలి, ఏ మంత్రం జపించాలి అనేటువంటిది తెలియజేశాం. అయితే ప్రధానమైనటువంటిది అభిషేకం చేసేటప్పుడు మనం అభిషేకం చేసేటువంటి ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ ద్రవ్యాలన్నీ కూడాను మనకు మార్కెట్ నుంచి వచ్చిన ఏదైనా ఇప్పుడు తేనెటీగలతో తేనె వస్తుంది, అది అపవిత్రమయ్యే వస్తుంది, ఎంగిలయ్యే వస్తుంది. ఇలా ప్రతి పదార్థంలో ఏదో ఒక అపవిత్రత ఉంటుంది. కాబట్టి తెచ్చినటువంటి పళ్ళ రసాలు కానీ ద్రవ్యాలు కానీ అభిషేకంగా వినియోగించదలిస్తే ఆ యొక్క అభిషేక ద్రవ్యాలకి దోషము తొలగిపోవాలి, అమృతత్వము కలగాలి. కలగాలి అంటే గరుడ ముద్ర ఆ యొక్క అభిషేక ద్రవ్యాలకి మనం ఏర్పాటు చేయాలి. గరుడ ముద్రను ఎలా చేయాలి అని అంటే ఇక్కడ ప్రధానంగా ఈ రెండు చేతులు ఇలా ఉన్నాయి కదమ్మా, ఎడమ చేతిని ఇలా చూసుకొని కుడి చేతి బొటనవేలు ఎడమ చేతి బొటనవేలు కలిపి ఇలా బిగదీస్తే ఇది గరుడ ముద్ర ఆకారం ఉంటుంది. ఇక మంచినీటి బిందెకి గరుడ ముద్రని ఇలా చూపించాలి. తర్వాత ఇలా ఇలా గరుడ ముద్రని చూపిస్తే ఆ ఏ ద్రవ్యానికి చూపిస్తామో ఆ ద్రవ్యం అంతా కూడాను అమృతత్వం అవుతుంది. ఇక తరువాత విశేషంగా మనకు శివపురాణాంతర్గతంగా కొన్ని విశేషమైనటువంటి అభిషేక ద్రవ్యాలు చెప్పబడి ఉన్నాయి. ఈ అభిషేక ద్రవ్యాలు చేయడం వల్ల పరమేశ్వరుని యొక్క దివ్య అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. శాస్త్ర ప్రకారం మనం చేస్తున్నాం. అంటే ఎంతోమంది పళ్ళ రసాలతో కానీ అనేక రకాలైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తుంటారు. ఇది ఎందుకు చేస్తున్నామో తెలియకుండా చేయడము కన్నా తెలిసిన విధానంతో చేసినట్లయితే మనకు ఆ పరమేశ్వరుని అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.
తెలవకుండా చేసినా కలుగుతుంది, కలగదనట్లేదు. తెలిసి చేసేటువంటి దాంట్లో మనస్సు లీనమవుతుంది, తెలవకుండా మనస్సు లీనం కాదు. ఇప్పుడు ఏదైనా ఒక పదార్థం బాగుంది అని చెప్పి అంటే విన్న మొదటిసారి విన్నవాడు తెలవకుండా పోతాడు, ఆ పదార్థం టేస్ట్ చేసిన తర్వాత దాని అనుభవం తెలుస్తుంది. అలాగే తెలిసిన తర్వాత ఆ పదార్థాన్ని మళ్ళీ నేను తినాలి అని అనుకున్నప్పుడు ఆ పదార్థాన్ని ఇష్టంగా తీసుకుంటాడు. తెలిసిన విధానం కూడా అలా చేస్తే భగవంతుడు మనల్ని చక్కగా రిసీవ్ చేసుకుంటాడు. ఇప్పుడు ఒక ఉద్యోగానికి అప్లై చేయాలి అని అంటే కరికులం విటేకి ఒక ప్రొఫార్మా ఉంటుంది. ఆ ప్రొఫార్మాలో వేస్తేనే అందరూ చూస్తారు, ఇది కరెక్ట్గా ఉంటుంది. మనకి ఇష్టం వచ్చినట్టుగా క్వాలిఫికేషన్ వేస్తే నచ్చితే తీసుకుంటాడు దాన్ని బట్టి. కానీ ఒక అందమైన రూపము అనేటువంటిది అలాగే ఇది కూడా. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ యొక్క గరుడ ముద్రని ఇలా ఉన్నటువంటి దాన్ని మీరు అభిషేకం చేసే ప్రతి ద్రవ్యానికి ఇలా చూపించండి. ఇలా చూపిస్తే ఆ యొక్క పదార్థమంతా విషతత్వం నుంచి బయటపడి అమృతత్వంతో ఉంటుంది. అప్పుడు ఈశ్వరునికి అభిషేకం చేస్తే సంపూర్ణముగా పరమేశ్వరుని యొక్క దివ్యానుగ్రహం కలుగుతుంది. ఇక ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చే చేయాలో, ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఆలస్యం చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాం. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది, ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా పరమ పవిత్ర మహిమాన్విత కాశీక్షేత్రంలో శివరాత్రి పదిహేనవ తారీఖు రోజున విశ్వేశ్వరుని సన్నిధాన ప్రాంగణ సమీపంలో రుద్రపారాయణాలు, రుద్రాభిషేకం జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకోదలిచినటువంటి వాళ్ళు పదిహేనో తారీఖు సాయంత్రం ఆరు గంటల లోపల మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక సంబంధించి పదిహేడవ తారీఖు రోజున పంచగ్రహ కూటమి, అలాగే సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. అమావాస్య సౌత్ అమెరికా దేశంలో ఏర్పడుతుంది. మన భారతదేశంలో కనిపించకపోయినప్పటికీ దాని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. కాబట్టి వృషభ, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క సూర్యగ్రహణము, పంచగ్రహ కూటమి ప్రభావానికి గురవుతారు. కాబట్టి ఈ యొక్క గ్రహణదోష నివారణార్థమై గ్రహణదోష నివారణ పూజలు, హోమాలు, చండీ హోమము, మృత్యుంజయ సుదర్శన రుద్ర హోమాలు, శనిదోష నివారణ పూజల హోమాలు కూడా జరిపించడం జరుగుతుంది. పదిహేడవ తారీఖు రోజున ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోదలిచిన వాళ్ళు మధ్యాహ్నం ఒంటి గంట లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. నమోదు చేసుకున్నటువంటి వారికి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి రెండు కార్యక్రమాల్లో కూడా నమోదు చేసుకోవచ్చు, లేదా ఒక కార్యక్రమం అయినా నమోదు చేసుకోవచ్చు. ఇక మనకు ధర్మసింధు శివ పురాణాంతర్గతంగా చెప్పబడినటువంటిది ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది అని మనకు చెప్పబడినటువంటిది, ఆవు పాలతో ఈశ్వరునికి అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యము, బలము, యశస్సు కలుగుతుంది. ఆవు నేతితో అభిషేకం చేస్తే ఐశ్వర్యం అభివృద్ధి చెందుతుంది. అలాగే మెత్తటి పంచదార కలిపినటువంటి నీటితో అభిషేకం చేస్తే, పంచదార అంటే నోట్ చేసుకోండి, మనం వాడే తినే పంచదార కాదు, మిశ్రి, నవ్వోద్గడ్డ, చక్కెరగడ్డ అంటారు, వాటిని బాగా దంచి పిండి చేసి ఆ పిండి కలిపి ఆ పిండిని కలిపిన నీటితో ఈశ్వరునికి అభిషేకం చేస్తే ధన్ దుఃఖనాశనము. అంటే దుఃఖనాశనం అంటే సమస్త దుఃఖాలు మానవుడికి ఉంటాయి, ఆ దుఃఖనాశనం కలుగు తొలగిపోతుంది. ఇదే వివాహం కాని వాళ్ళు ఈ యొక్క పంచదార పిండితో కలిపిన నీటితో అభిషేకం చేసి గన్నేరు పుష్పాలతో అర్చన చేస్తే మంచి అందమైన భార్య, అందమైన వరుడు లభిస్తాడమ్మా.
ఉమ్.
ఇక సంబంధించినటువంటిది తేనెతో అభిషేకం చేస్తే తేజస్సు అభివృద్ధి చెందుతుంది. అంటే మన మొహంలో ఒక రకమైనటువంటి కళాకాంతులు పెరుగుతాయి తేనెతో అభిషేకం చేస్తే.
ఉమ్.
ఇక చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనవృద్ధి అవుతుంది. ఇదే చెరుకు రసంతో ఈశ్వరునికి అభిషేకం చేసి జిల్లేడు పుష్పాలతో కనుక అర్చన చేస్తే ఉద్యోగం పోయిన వాళ్ళు, పదవి పోయిన వాళ్ళు తిరిగి ఉద్యోగాన్ని లభి పొందుతారు, సందేహమే లేదు చెరుకు రసంతో. ఇక కొబ్బరి నీళ్ళతో ఈశ్వ ఈశ్వరునికి అభిషేకం చేస్తే సర్వ సంపదలు అభివృద్ధి చెందుతాయి. సంపద అంటే డబ్బే కాదు, పిల్లల సంతోషము, వాళ్ళ భవిష్యత్తు, భర్త లేదా భార్య యొక్క ఆరోగ్యము, ఇవన్నీ కూడా సర్వ సంపదల కిందకే వస్తాయి. అవన్నీ కూడా అభివృద్ధిలోకి వస్తాయి. భస్మ జలముతో అభిషేకం చేస్తే మహాపాపహరము. అంటే భస్మాన్ని నీటిలో కలిపి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేస్తే మహాపాతక దోషాలన్నీ తొలగిపోతాయమ్మ. ఇక సుగంధోధికముతో పుత్రలాభము. ఈశ్వరునికి అభిషేక ద్రవ్యాల్లో ప్రధానంగా వాడదలిచినటువంటిది అత్తరు, సెంట్ అంటారు కదా. ఆ మీకు కాశీ విశ్వేశ్వరుని అభిషేకం చేసి చూసినట్లే కొన్ని రీల్స్లో చూస్తే అత్తర్ని నీళ్ళలో కలపరు, అత్తర్ని డైరెక్ట్గా ఈశ్వరునికి అభిషేకం చేసి అదంతా అద్దుతారు అభిషేకం చేసిన తర్వాత.
నీళ్ళలో కలుపుతారు.
అది మహా ఇష్టమట పరమేశ్వరుడికి. ఇక సుగంధోధిక జలముతో అభిషేకం చేస్తే పుత్రలాభం. సంతానం కావాలనుకున్న వాళ్ళు మంచి గంధము అది నీటిలో కలిపి ఆ గంధం నీటితో, బయట దొరికే మార్కెట్లో దొరికే అష్టగంధాలు ఇవన్నీ ఫ్యాక్టరీ తయారు కెమికల్, అరగదీసినటువంటి గంధాన్ని నీటిలో కలిపి ఆ నీటితో అభిషేకం చేస్తే పుత్రలాభం కలుగుతుంది. అంటే ఇంట్లోంచి వెళ్ళిపోయిన పుత్రులు మళ్ళీ తిరిగి వస్తారు, లేదా సంతానం కాని వాళ్ళకి చక్కటి మగ సంతానం కలుగుతుంది. ఇక పుష్పోదకంతో చేస్తే భూలాభం. పుష్పోదకం అంటే పుష్పాలని నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే భూలాభం. భూలాభం అంటే మనకు కోరుకున్న చోట భూమి లభించడం, కోల్పోయిన భూమి మళ్ళీ మనకు తిరిగి రావడము, అలాగే ఫ్లాట్లు ఇల్లులు కట్ కావాలనుకున్న చోట దొరకడం, ఇవన్నీ జరుగుతాయి. నష్టపోయిన భూమి కూడా మనకు లభిస్తుంది. బిల్వ జలముతో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు. అంటే మారేడు దళము కానీ బిల్వ దళము కానీ వేసి నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే చాలా భోగభాగ్యాలు, ఆనందంగా జీవించగలుగుతాడు. దూర్వోదకముతో అభిషేకం చేస్తే నష్టద్రవ్య ప్రాప్తి. అంటే డబ్బులు అప్పుగా ఇస్తాం, అవి మనకు తిరిగి రావు.
అవును.
అలాగే మనం సొమ్ముని కొంత నష్టపోతాం, అవి కూడా తిరిగి రావు. ఈ దూర్వోదకాలు అంటే గరికని, గరిక అంచులో చూస్తే ఇట్లా మూడు ఉంటాయమ్మా. అంతవరకు ఉన్నదాన్ని తెంపి ఆ మూడు ఉన్నటువంటి దాన్ని ఆ కణుపు వరకు తెంపి అట్లాంటివి కొన్ని నీటిలో వేసి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేస్తే నష్టద్రవ్య ప్రాప్తి అవుతుంది అని. కోల్పోయిన డబ్బుని, నగలని, బంగారాన్ని తిరిగి పొందుతాం. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అపమృత్యుహరము. స్వచ్ఛమైన నువ్వుల నూనె, బయట దొరికే దీపారాధన కాదు, స్వచ్ఛమైన నువ్వుల నూనె కావాలి. చేస్తే గండ దోషాలు, బాలారిష్ట దోషాలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇక రుద్రాక్షల నీటితో చేస్తే, రుద్రాక్షని కొన్ని రుద్రాక్ష నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే ప్రధానంగా మహదైశ్వర్యం కలుగుతుంది, సంపద బాగా అభివృద్ధి చెందుతుంది. సువర్ణ జలముతో అభిషేకం చేస్తే దరిద్ర నాశనం. అంటే ఏదైనా మన బంగారం ఉంగరం కానీ నగ కానీ చక్కగా ఆవు పాలతో కడిగి ఆ నగని నీ నీటిలో వేసి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేస్తే ఇక్కడ ఏం చెప్పబడి ఉంది? దరిద్ర నాశనము. దరిద్రవంతునికి కూడా గొప్ప ధనవంతుడు అవుతాడు. ఇది దరిద్రం అంటే డబ్బని కాదమ్మా. అరే నాకు చక్కటి ఆహారం తినలేకపోతున్నాను అన్నవాడికి ఆరోగ్యం బాగే మంచి ఆహారం తీసుకోగలుగుతాడు. నాకు చదువు రావట్లేదు, నా పిల్లలకి చదువు రావట్లేదు, అది కూడా దరిద్రమే. కాబట్టి మంచి పిల్లలకి మంచి చదువు వస్తుంది. ఏదైనా మనము బాధపడేది, నష్టపోయేది దరిద్రము కింద లెక్క. అవన్నీ తిరిగి మనం కోల్పోయినవి తిరిగి పొందుతాం. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే అన్నముతో అభిషేకము చేస్తే రాజ్యప్రాప్తి, ఆయుర్వృద్ధి. అంటే గంజి వార్చిన అన్నము వేడివేడిగా ఉండకూడదు, పొగలు సెగలు ఉండకూడదు, గోరువెచ్చగా ఉండాలి. వాటితో అభిషేకం చేస్తే రాజ్యప్రాప్తి, ఆయుర్వృద్ధి అని చెప్పి మనకు చెప్పబడి ఉంది. సుఖజీవనం కలుగుతుంది, మోక్షాన్ని కలగచేస్తుంది. ద్రాక్ష పండ్ల రసముతో చేస్తే చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతారు. ఇక మనకేం చెప్పబడింది? ఖర్జూర ఫల రసముతో చేస్తే శత్రువులకి హాని. ఇక్కడ శత్రువులు అని అంటే మనిషిగా చూసుకోకూడదు. మనం ఏదైతే ప్రయత్నం చేస్తామో ఆ ప్రయత్నంలో వచ్చే ఆటంకాలే మనకు శత్రువులు. ఆ ఆటంకాల్ని శత్రువులుగా భావించాలి. ఖర్జూర పండ్లని బాగా నీటిలో పిసికితే రసం తయారవుతుంది. ఆ నీటితో అభిషేకం చేస్తే సర్వశత్రుహాని అని చెప్పబడింది. నేరేడు పండ్ల రసంతో చేస్తే వైరాగ్యం. ఈ వైరాగ్యాన్ని మనం ఎలా అన్వయించుకోవాలి? ప్రధానంగా నా భర్త తాగుబోతండి, తిరుగుబోతండి, జూదం ఆడతాడండి, అనేక రకాల వ్యసనాలు ఉన్నాయి. ఆ వ్యసనాల నుంచి అతనికి వైరాగ్యం కలగాలి. ఆయన పేరు చెప్పి మారేడు రసంతో, నేరేడు పండ్ల రసంతో అభిషేకం చేస్తే క్రమక్రమంగా దాని మీద వైరాగ్యం వచ్చేసి తొలగిపోతుంది. వైరాగ్యం అంటే ఏదో సినిమాలో చెప్పినట్టు కం కమండలం దండ పట్టుకొని సన్నాసులో కలిసిపోతారని కాదు. అది విధానం. వైరాగ్యం అంటే ఇలా అర్థం చేసుకోవాలి. ఇక భార్య గయ్యాళిగా ఉంటుంది, అసలు ఆమెకి ఎప్పుడు కోపడుతూనే ఉంటుంది, ఏమి ప్రేమించదు. ఇవన్నీ కూడా పోయి, అంటే నా తల్లిదండ్రులను చూస్తేనే ఆమెకి ఒక రకమైన శత్రుత్వం ఉంటుంది. ఆ శత్రుత్వమే అది వైరాగ్యం అయిపోతే శత్రుత్వం పోతుంది. నా అమ్మ నాన్నల్ని మంచిగా చూసుకుంటుందని కోరుకునే భర్త గయ్యాళి భార్య యొక్క మనసు మారాలన్నా ఈ విధంగా సంబంధించిన నేరేడు పండ్ల రసంతో అభిషేకం చేయాలి.
ఇక కస్తూరి జలముతో అభిషేకం చేస్తే చక్రవర్తిత్వము అని అంటారు. కస్తూరి దొరుకుతుంది బయట, దాన్ని నీటిలో వేస్తే అది కస్తూరి జలం అవుతుంది. ఆ నీటితో చేస్తే చక్రవర్తి అని అంటే పూర్వంలో రాజులు చక్రవర్తులు అట్లా ఊహించుకోకూడదు. ఒక డిపార్ట్మెంట్లో ఒక మేనేజర్గా చేస్తున్నాడు, ఆ డిపార్ట్మెంట్కి మేనేజర్గా ఉన్నవాడు చక్రవర్తి అంటే దానికి ఎండి అవ్వచ్చు, ఒక మంచి పొజిషన్, రీజనల్ మేనేజర్ కావచ్చు, ఒక మంచి పొజిషన్గా అవుతాడు కస్తూరి జలంతో అభిషేకం చేస్తే. నవరత్నాలతో అభిషేకం చేస్తే ధాన్యము, గృహము, గోప్రాప్తి అన్నీ జరుగుతుంది. మామిడి పండ్ల రసముతో అభిషేకం చేస్తే దీర్ఘ వ్యాధి నాశనము అని చెప్పబడింది. అంటే ఈ చలికాలంలో మాఘమాసంలో మామిడి పండ్లు ఎక్కడ దొరుకుతాయి, ఎండాకాలంలో కదా అని అంటారు. టిన్లు దొరుకుతాయండి, మామిడి పండ్ల రసాలు ఉంటాయి. అంటే అట్లా అని చెప్పి ఫ్రూటీలు మాసాలు కాదమ్మా, అవన్నీ కెమికల్. మనకు బయట మార్కెట్లో షాపుల్లో దొరుకుతాయి, ఫ్రూట్ మార్కెట్లో మామిడి పండ్ల టిన్స్ దొరుకుతాయి, ఒరిజినల్ అవి, వాటితో అభిషేకం చేయాలి. ఇక దీర్ఘ వ్యాధులు అంటే లివర్, కిడ్నీ, క్యాన్సరు, పెరాలసిస్, అలాగే మానసికమైనటువంటి ఒత్తిడి, ఇబ్బందులు, ఫ్రస్ట్రేషన్స్ ఉండేటువంటి వ్యాధులు, ఇవన్నీ తొలగిపోతాయి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఆడవాళ్ళకి సౌభాగ్యాన్ని ప్రసాదించేది, మంగళప్రదం అయ్యేటువంటిది పరమేశ్వరుడంతటి దీర్ఘాయుష్మంతంగా భర్తకి కలగాలంటే ఆడవాళ్ళు పసుపు నీళ్లతో అభిషేకం చేయాలి. ఇది ప్రధానం. అట్లాగే శంకరునికి ఇక్కడ ఏం చెప్పబడి ఉంది అని అంటే, మనకు స్వచ్ఛమైన జలముతో అభిషేకం చేస్తే పది అపరాధములు తొలగిపోతాయట. స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేస్తే, అట్లాని కిన్లే బాటిల్లో లేకపోతే ఇంకేదో వాటర్ బాటిల్ కాదు, మనం బావి నుంచి తోడినటువంటి నీరు లేదా మోటార్ నుంచి వచ్చినటువంటి నీరుకి ఏదైనా అభిషేకం చేయాలంటే గరుడ ముద్ర వేయాల్సిందే. ఇంతకుముందు చెప్పింది. ఏ ఏ ఎటువంటి ఏ విధమైనటువంటి దోషాలు తొలగిపోతాయని కూడా శాస్త్రంలో చెప్పబడి ఉంది. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా మన పీఠం ఆధ్వర్యంలో మహాశివరాత్రి రోజున కాశీ విశ్వేశ్వరుని సన్నిధాన ప్రాంగణ సమీపంలో రాత్రి సమయంలో రుద్ర పారాయణము, రుద్రాభిషేకం జరపబడుతుంది. ఈ కార్యక్రమంలో మీ యొక్క సంకల్పం నెరవేరడం కోసం చేసేటువంటిది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోదలిచిన వాళ్ళు పదిహేనో తారీఖు సాయంత్రం ఆరు గంటల లోపల మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే సూర్యగ్రహణం సందర్భంగా పంచగ్రహ కూటమి భౌమ చతుర్దశి మంగళవారంతో వచ్చింది అద్భుతమైన సమయం. మన దేశంలో సూర్యగ్రహణం లేకపోయినప్పటికీ ఈ యొక్క గ్రహణ ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది కాబట్టి వృషభ, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశుల్లో జన్మించిన వారికి గ్రహణ దోషం ఉంటుంది కాబట్టి ఈ దోష నివారణార్థమై పదిహేడవ తారీఖు మధ్యాహ్నం మూడు మూడు గంటలకి గ్రహణ దోష నివారణ హోమాలు, చండీ హోమము, మృత్యుంజయము, రుద్రం, సుదర్శనం ఇలాంటి శని దోష నివారణ శనీశ్వర హోమాలు కూడా జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పదిహేడవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట లోపల మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉంటే రెండిట్లో నమోదు చేసుకోండి, లేదా ఏదైనా ఒక దాంట్లో నమోదు చేసుకోండి. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. ఇక ప్రధానంగా చెప్పబడినటువంటిది ఏంటంటేనమ్మా, స్వచ్ఛమైన జలముతో అభిషేకం చేస్తే పది దోషాలు, పది అపరాధాలు తొలగిపోతాయి. అలాగే ఆవు పాలతో చేస్తే వంద అపరాధాలు, ఆవు పెరుగుతో చేస్తే వెయ్యి అపరాధాలు, వెయ్యి పాపాలు, ఆవు నేతితో చేస్తే మూడు వేల పాపాలు, పట్టు తేనెతో చేస్తే ఐదు వేల అపరాధాలు, పంచదార పానకముతో చేస్తే ఎనిమిది వేల అపరాధాలు, చెరుకు రసంతో చేస్తే పదివేల అపరాధాలు, మామిడి పండ్ల రసంతో చేస్తే ఇరవై వేల అపరాధాలు, కొబ్బరి నీళ్ళతో చేస్తే ముప్పై వేల అపరాధాలు, ద్రాక్ష పండ్ల రసముతో చేస్తే ఒక అర్బుదం అంటే ఒక లక్ష పైనే. అలాగే నువ్వుల నూనెతో చేస్తే రెండు అర్బుదాలు, పన్నీరుతో చేస్తే లెక్కలేనన్ని అపరాధాలన్నీ కూడాను తొలగిపోతాయి. కాబట్టి పన్నీరు అంటే కూడా ఇది సుగంధ ద్రవ్యమే కదమ్మా. కాబట్టి పన్నీరుతో కూడా అభిషేకం చేయాలి. చేసేటువంటి ఇలా అత్తరుతో అభిషేకము, పన్నీరుతో అభిషేకం చేస్తే ఇట్లా సకలమైనటువంటి దోషాలు ఈ శివరాత్రి సందర్భంగా ఎవరైతే చేస్తారో ఈ చెప్పబడినటువంటి ద్రవ్యాలన్నీ మార్కెట్లో అతి తక్కువ ధరకి దొరికేటివి. ఇంట్లో చేసుకునేవాళ్ళు లేదా దేవాలయంలో చేసుకునేటువంటి వాళ్ళు చక్కగా ఈ యొక్క ద్రవ్యాలతో తెచ్చుకొని చక్కగా చేసుకుంటేనమ్మా అద్భుతమమ్మా. ఆ పరమేశ్వరి యొక్క దివ్య అనుగ్రహాన్ని మాటల్లో వర్ణించలేము, ఇది అనుభవిస్తే తప్ప. ఇప్పుడు ఈ పదార్థం బాగుంది అంటే బాగుందని చెప్పడం వేరు, తిని దాని రుచి తెలిసిన తర్వాత చెప్పడం వేరు. ఆ రుచి అనేది పొందిన వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి మహామహిమాన్వితమైనటువంటి ఆ యొక్క మహా శివరాత్రి రోజున సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. అటువంటి రోజున ఇవన్నీ చేయండి, మీరు అపారమైనటువంటి శివానుగ్రహాన్ని పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు.
గురుగారు, ముఖ్యంగా శివరాత్రి అంటేనే రాత్రి నుంచి జరుపుకుంటారు చాలా మంది జాగారాలు అవి ఇవని. సో ఇప్పుడు మీరు చెప్పిన అభిషేకాలన్నీ రాత్రి సమయం నుంచి చేయొచ్చు అంటారా?
మనం ఇంతకుముందు వీడియోలో చెప్పినటువంటి నాలుగు సమయాలని ఉదయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి తెల్లవారుజామున ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు చేసేటువంటి సమయాలు ఉన్నాయి. ఆ సమయంలో అన్నింటిలో చేయవచ్చు.
గురుగారు, మొత్తం మీద మాకు తెలియని ఎన్నో మంచి విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.